మనిషి గత జన్మలో ట్రైన్లో డోర్ దగ్గర కూర్చుని జర్నీ చేస్తూ కిందకు జారిపడి చనిపోయి ఒక కుక్కగా మళ్ళీ పుట్టుంటాడు. ఈ వీడియోలోని కుక్కను చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఇక్కడున్న కుక్కను చూసారా? ట్రైన్ స్టార్ట్ అయ్యింది. డోర్ దగ్గర కూర్చుని కాళ్ళు కిందకు పెట్టిన ప్రయాణికులను కాళ్ళు లోపల పెట్టుకుని కూర్చోండ్రా అంటూ కుక్క ఎలా లోపలికి పంపించే ప్రయత్నం చేస్తుందో. తన ముందు కాళ్ళు కొంచెం ముందుకు వెళితే తనే రైలు కింద పడే ప్రమాదం ఉన్నా అది ప్రయాణికులను లోపలికి వెళ్లేలా చేసే ప్రయత్నం అయితే అక్కడ ఉన్న వారిని ఆశ్చర్యపరుస్తుంది. ఇలాంటి వీడియో చూసిన తర్వాత అయినా ట్రైన్లో కూర్చున్న వాళ్ళు డోర్ దగ్గర జర్నీ చేయడం మానేస్తే బాగుంటుంది. వీడియోలోని కుక్కను చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఇక్కడున్న కుక్కను చూసారా? ట్రైన్ స్టార్ట్ అయ్యింది. డోర్ దగ్గర కూర్చుని కాళ్ళు కిందకు పెట్టిన ప్రయాణికులను కాళ్ళు లోపల పెట్టుకుని కూర్చోండ్రా అంటూ కుక్క ఎలా లోపలికి పంపించే ప్రయత్నం చేస్తుందో. తన ముందు కాళ్ళు కొంచెం ముందుకు వెళితే తనే రైలు కింద పడే ప్రమాదం ఉన్నా అది ప్రయాణికులను లోపలికి వెళ్లేలా చేసే ప్రయత్నం అయితే అక్కడ ఉన్న వారిని ఆశ్చర్యపరుస్తుంది. ఇలాంటి వీడియో చూసిన తర్వాత అయినా ట్రైన్లో కూర్చున్న వాళ్ళు డోర్ దగ్గర జర్నీ చేయడం మానేస్తే బాగుంటుంది.